హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మనకి రైతుల దగ్గర ఒక తొంభై గొర్రెల్లో సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకైతే గొర్రెలు ఇప్పించాము. ఈ మొత్తం సూటి గొర్రెలు ఒక ఐదు పిల్లలు మాత్రమే వచ్చాయి, మిగతా అనేవి సూటి గొర్రెలు అనేది వచ్చాయి. ఈ మొత్తం తొంభై గొర్రెలు మనం సెలెక్ట్ పరంగా ఎన్ని తీసుకున్నాం, ఇవి జత ప్రైజ్ ఎంత పడింది, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ రైతుల దగ్గర మేము ఎన్ని కట్టలు చూసాం, వీటిలో అన్ని కట్టల్లోకి అన్న వాళ్ళకి ఈ కట్టలో అనేది నచ్చింది. ఈ కట్టలో వచ్చేసి మనకి సెలెక్ట్ పరంగానే అన్న వాళ్ళకైతే ఇప్పించాను. ఈ మొత్తం మనకి ఈ తొంభై గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా ఎన్ని తీసుకున్నారు, ఆ జత ప్రైజ్ ఎంత పడింది, ఆ పూర్తి డీటెయిల్స్ అనేది నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తా. మీరు వీడియోలో చూసారంటే కొన్ని విషయాలు అయితే మాట్లా వీడియోలో చెప్తాను. తర్వాత మనకి సెలెక్ట్ పరంగా కట్టలో మనకి సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళు పొళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేస్తున్నారు, ఆ వీడియో కూడా తీసుకున్నా. ఆ వీడియోలో కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. తర్వాత మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి మొత్తం మనకి సెలెక్ట్ పరంగా ఎన్ని తీసుకున్నారు, రేటు జత ప్రైజ్ ఎంత పడింది అనేది మన వీడియోలో చెప్తాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. పల్లెల్లో రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు ఏదైనా ముందు రోజు వచ్చారంటే మనం పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్తాం, నాలుగైదు కట్టలు అనేది చూద్దాం. వాటిలో సెలెక్ట్ పరంగా అనేది కానీ ఏదైనా సరే వాటికి పొళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతా, ప్రతిదీ చెక్ చేసుకుని తర్వాత బేరం చేసుకుంటాం. ఆ తర్వాత కావాలంటే బండి మాట్లాడదాం. అంతే. ఇక్కడ అన్న వాళ్ళు అక్కడి నుంచే బండి తీసుకొచ్చారు ఇక్కడికి. సరేనా వచ్చారంటే చూద్దాం మనం పల్లెల్లో, కాకపోతే మార్కెట్కి వెళ్దామని చెప్పా. మనకి రైతుల దగ్గరనే సెలెక్ట్ పరంగా అయితే తీసుకున్నాం. ఇవి ఎంత తీసుకున్నాం ఏంటనేది మన వీడియోలో చెప్పుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఓకే, వీడియో చూసారంటే సెలెక్ట్ పరంగా చేసిన గొర్రెలు కూడా మీకు నీట్గా చూపిస్తాను. అన్న వాళ్ళు తొంభై గొర్రెల నుంచి సెలెక్ట్ పరంగా బయటికి తీస్తున్న వీడియో కూడా తీసుకున్నా. ఆ వీడియోలో కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఓకేనా?
ఓకేనా. ఒకసారి మనం మన అన్న వాళ్ళు అయితే నాకు కాల్ చేసి వారం నుంచి కాల్ చేశారు, వర్షాలు పడుతున్నాయి వెంకీ అన్న, వర్షాలు తగ్గాయంటే వెంటనే వస్తాం, మాకు ఒక యాభై నుంచి అరవై గొర్రెల వరకు కావాలి అన్నారు. సరే అన్న అని చెప్పాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న వాళ్ళు మేము రైతుల దగ్గరికి అనేది వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేము వెళ్ళే లోపల పొలానికి అనేది వెళ్ళిపోయాయి. పొలంకి వెళ్ళిన తర్వాత రెండు మూడు కట్టలు అన్న వాళ్ళకి చూపించాను. ఆ రెండు మూడు కట్టలు కూడా టైం అన్న వాళ్ళు వచ్చేసరికి పదకొండు పన్నెండు అయింది కదా. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళే బండి తీసుకొచ్చారు ఇక్కడికి. పదకొండు పన్నెండు గంటలకు అనేది నా మా విలేజ్కి వచ్చారు. మా విలేజ్ నుంచి రైతుల దగ్గరకు అనేది పక్క విలేజ్లోకి వెళ్ళాము. అక్కడ వెళ్ళే లోపల మేతకు అనేది వెళ్ళిపోయాయి. అయినా కూడా మేము బైక్లో వెళ్ళి బండి కూడా తీసుకెళ్ళి మేము ఆ పొలాల్లోకి వెళ్ళి గొర్రెలు అనేది మొత్తం నాలుగైదు కట్టలు అనేది చూసాం. ఆ ఒక కట్ట రెండు కట్టలు నచ్చలేదు అన్న వాళ్ళకి. ఒక కట్ట అయితే బేరం చేసాం. ఆ బేరం అనేది అవి సెలెక్ట్ పరంగా అయితే రేట్ ఎక్కువ చెప్పారు. తర్వాత ఈ కట్ట చూసాం. ఈ కట్ట అన్న వాళ్ళకి నచ్చాయి. ఇట్లా సెలెక్ట్ పరంగా మొత్తం తొంభై గొర్రెలు, కొదాలు అనేది మనకు ఒక పది, మొత్తం వంద ఇవి కట్ట. ఈ వందలో వచ్చేసి మనకి అన్న వాళ్ళు సెలెక్ట్ పరంగా నలభై గొర్రెలు తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి నలభై గొర్రెలు ఐదు పిల్లలు అనేది అన్న వాళ్ళు తీసుకున్నారు. ఈ నల తొంభై గొర్రెలు పది కొదాలు అనేది వచ్చాయి. ఆ కొదాలు లేకుండా ఓన్లీ తొంభై గొర్రెలు, పెద్ద గొర్రెలు పది, మొత్తం వంద కట్టలు మనకి అన్నవాళ్ళు సెలెక్ట్ పరంగా బేరం అనేది అయిపోయిన తర్వాత అన్నవాళ్ళు లోపల షెడ్లేకి అదే దొడ్లేకి అనేది తోలేసి అన్నవాళ్ళు సెలెక్ట్ పరంగా నచ్చిన గొర్రెలు అనేది ఇక్కడ పళ్ళు ఉన్నాయా వాటికి అన్ని ప్రతిదీ చెక్ చేసుకొని అన్నవాళ్ళు ఇక్కడ సెలెక్ట్ పరంగా నలభై గొర్రెలు అనేది తీసుకున్నారు. ఈ నలభై గొర్రెలు అనేది అన్నవాళ్ళు ఎంత కొన్నారు, అన్నవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి మనకి జత ప్రైజు ఎంతగా తీసుకున్నాం అనేది మొత్తం అయితే నేను లాస్ట్లో అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. మధ్యలో కూడా ఈ డీటెయిల్స్ నేనే చెప్తాను. కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అన్న మీ ఆంధ్రాకు వస్తే మాకు జీవాలు చూపించే వాళ్ళు లేరు, మాకు వచ్చి రైతుల దగ్గర తీసుకెళ్ళి మంచి రీజనబుల్ రేట్లకి ఇప్పిస్తున్నారు, చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న ఎవరైనా సరే తెలంగాణ సైడ్, తెలంగాణనే కాదు ఎక్కడి నుంచైనా నాకు చాలామంది కాల్ చేసి ఎంతో దూరం నుంచి వస్తుంటారు. మీరు వచ్చిన తర్వాత ఏదో చూపించామా కొన్నామా అన్నట్టు కాకుండా దగ్గరుండి మీకు మంచి జీవాలు మీకు ఒకవేళ తెలిస్తే మీరే చూడమని చెప్తాను. వాటిలో ఏదైనా ఇబ్బంది ఉంటే అలాంటి గొర్రెలు కూడా నేనే వద్దని చెప్తాను. ఒకవేళ మీకు తెలిస్తే మీరే సెలెక్ట్ పరంగా తీసుకొని వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుండుతున్నాయా ప్రతిదీ చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ కట్టల దగ్గరకు వచ్చినప్పుడు వాటికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేను చెప్తాను బ్రదర్. ఎందుకంటే మీరు ఎన్నో లక్షలు పెట్టి మన దగ్గర నుంచి అనేది తీసుకెళ్తారు, నా మీద నమ్మకంతో మీరు తీసుకెళ్తుంటారు. అలాంటప్పుడు అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను చెప్పాలి మీకు, అన్న ఇలా ప్రాబ్లం ఉంది వద్దు అని నేను చెప్పాలి. అంతే కదా, నా రూపాయి నేను చూసుకోవడం, మీకు ఏదో పంపించడం అట్లాంటివి అయితే ఉండదన్న. ఇక్కడ మనం మన మీద నమ్మకంతో అన్న వాళ్ళు కూడా జగిత్యాల నుంచి ఒక అన్న అయితే మనకు కాల్ చేసి, వెంకి నేను హెల్త్ బాగాలేదు, నేను రాలేను, నీ మీద నమ్మకం ఉంది, మీ అకౌంట్కి అనేది అమౌంట్ అనేది పంపిస్తాను, మా నాకు ఒక కట్ట అనేది మనం నలభై గొర్రెలు సారీ నలభై ఒక్క గొర్రె ఒక పొట్టేలు నలభై రెండు గొర్రెలు మన యూట్యూబ్లో కూడా పెట్టాం. ఆ వీడియో అనేది అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో చూసి అన్న వాళ్ళు నాకు కాల్ చేసి, వెంకి ఆ గొర్రెలు అనేది నాకు కావాలి, నేనైతే హెల్త్ బాగాలేదు రాలేను, నువ్వే వెళ్ళి వాటికి పళ్ళు అన్నీ చెక్ చేసి పంపించమన్నారు. ఓకే అన్న, మీరు రాకపోయినా సరే నేను అన్నీ ప్రతిదీ చెక్ చేసి మీకు వీడియో పెడతాను. ఏదైనా పళ్ళు లేకపోయినా కళ్ళు ఏదైనా పోయినా అవి తీసేసి తర్వాత బేరం అనేది మాట్లాడతానని చెప్పాను. ఆ తర్వాత అన్న వాళ్ళ కోసం నేను ఆ పల్లెలో రైతు దగ్గరికి వెళ్ళి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేశాను, అన్నీ బాగున్నాయి. తర్వాత అన్న వాళ్ళకి ఓకే అని వీడియో పెట్టాను. అన్న వాళ్ళు కూడా కొంచెం హెల్త్ ఎక్కువగా సీరియస్ అవ్వడం వల్ల ఒక టూ డేస్ ఆగాడు. తర్వాత హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అన్న వాళ్ళు అవి ఇంకేమన్నా పంపించాను, అమౌంట్ అనేది నా అకౌంట్కి పంపించాడు. నేను ఆ గొర్రెలు అనేది ఈరోజు వాస్తవంగా అయితే ఈరోజు లోడ్ పంపించాలా, మన అన్న వాళ్ళు వచ్చారు కాబట్టి అన్న వాళ్ళకి గొర్రెలు చూపిస్తూ బాగా లేట్ అయిపోయింది. అన్న ఇక్కడ ఎవరికైనా సరే నేను లోడు పంపించాలన్నా వచ్చిన వాళ్ళకి లోడు ఎత్తాలన్నా సాయంత్రం టైం మాత్రమే పెడతానన్న. ఎందుకంటే మనకి ఇక్కడ మే నీ నీళ్లు తాగి మేసి సాయంత్రం అయితే ప్రశాంతంగా వెళ్ళేదానికి అవకాశం ఉంది. అదే ఉదయాన్నే అయితే వాటికి వాటికి నీళ్ళకి మేతకి అన్నిటికీ ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నైట్ టైం అనేది మ్యాక్సిమం నేను లోడ్లు అనేది పంపిస్తుంటాను. ఓకేనా? ఇలా ఎవరైనా సరే మన తెలంగాణ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్దాం, ఒకటికి రెండు మూడు కట్టాలు చూద్దాం, మనకు నచ్చిన దగ్గరే బేరం చేద్దాం, ఎక్కడైతే రూపాయి తక్కువ వస్తుంది అనేది. ఓకే, ఒకసారి గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా చేశారు అన్న వాళ్ళు. ఆ గొర్రెలు చూపిస్తూ ఆ వీడియోలో మిగతా మాట్లాడుకుందాం.
తీయాలి ఇంకా ఎవరైనా ఒకరెక్కండి.
రెండు
ఉండు, నేను పట్టుకుంటాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇక నంది నువ్వు మెల్లగా లేవట్టిగా మెల్లగా లేవట్టిగా దాన్ని
నేను ఏం కాదు, ఎప్పుడే తిన్నట్టు. ఇంకో గొర్రె వేసేదాకా ఒకరు దూకతాయి, ఇంకో గొర్రె వేసేదాకా టాగండి, ఇంకో గొర్రె వేసేదాకన్నా
మాగే
ఒకరెక్కన పైకి తగలదు, జాగ్రత్త జాగ్రత్త.
నీతో ఇబ్బంది అవుతుంది. లేవట వరకు.
ఓకేనా, మనకి సెలెక్ట్ పరంగా తొంభై గొర్రెల్లో మనకి నలభై గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా అయితే మనం ఈ కట్ట అనేది తీసుకున్నాం. ఒకసారి గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. తర్వాత బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇవి సెలెక్ట్ పరంగా తొంభై గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది అన్న వాళ్ళు సెలెక్ట్ పరంగానే తీసుకున్నారు. పిల్లలు మాత్రం ఒక ఐదు పిల్లలు వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మనకి కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఒక ఎర్ర పిల్లలు అనేది ఒక రెండు, ఇక్కడ ఒక ఈ పొట్టేలు అనేది ఆ పిల్ల, ఇంకొక పిల్ల ఉంది, ఐదు పిల్లలు అనేది వచ్చాయి మనకి. ఇవన్నీ మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు సెలెక్ట్ పరంగానే తీసుకున్నారు. ఈ మొత్తం మనకి తొంభై గొర్రెల్లో నలభై గొర్రెలు వేరు. ఇక్కడ వచ్చేసి నలభై గొర్రెలు అన్న వాళ్ళు తీసుకున్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. టైం కూడా మనకి ఇప్పుడు టైం మూడు గంటలకు అవుతుంది సార్. ఇంకా మేము అన్నం కూడా తినలేదు. మేము పదకొండు గంటలకు వచ్చాము ఇక్కడ. పదకొండు గంటలకు వచ్చి నాలుగైదు దగ్గర రైతుల దగ్గరికి వెళ్ళాం, చూసాము రైతుల దగ్గరికి వెళ్ళి, కానీ పొలాల మీద మేత మీదకి వెళ్ళిపోయాయి. అయినా కూడా రైతుల దగ్గరికి వెళ్ళేసి ఆ కట్టలు చూసి మనం సెలెక్ట్ పరంగా రేట్లు అడగ రేట్లు అనేసి వాళ్ళు చెప్పే రేట్లకి మనకి సెట్ కాలేదు. ఫైనల్గా మనకి తొంభై గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా అనేది రేటు ఫైనల్ అయింది. ఆ రేట్ అనేది నేను అన్న వాళ్ళతోనే కూడా మాట్లాడిస్తాను, ఎందుకంటే అన్న వాళ్ళతోనే మాట్లాడిస్తే బాగుంటుంది. ఆ తొంభై గొర్రెల్లో మనకి ఈ నలభై గొర్రెలు ఎంత కొన్నామని అన్న వాళ్ళతో మాట్లాడిస్తా. అన్న వాళ్ళు కూడా తెలంగాణ ఆ సైడ్ నుంచే వచ్చారు. అక్కడ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఆ గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. మరి ఈ తొంభై గొర్రెలు మనకి నలభై గొర్రెలు ఇవి సెలెక్ట్ పరంగా తీసుకున్న గొర్రెలు. సరే పడి అయిపోయింది, తీసేసారా? అయ్యిందన్న ఇంకేసేది రాండి, మూలల దగ్గర రాండి, అట్లా ఇస్తేనే దొరికేది మనకి. పట్టుకో, వంగినప్పుడు రెండు గొర్రెలు పట్టేయాలి మీరు. అంతే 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 అట్లా. సరే పని నేను పట్టుకుంటా పండి, ఒక్క నిమిషం. కాళ్ళు జారు. ఆ పెద్ద ఈయన గొర్రె అది. వదిలే వదిలే వదిలే, నేను పట్టుకుంటా బా. ఇంక పని
పైన వేసింది, తర్వాత కింద వేసుకుందాం. ఓకేనా, ఇక్కడ మనకి రైతు అనేది గొర్రెల దగ్గర మిగతా గొర్రెల దగ్గరికి వెళ్ళిపోడు కాబట్టి మేమే లోడ్ అనేది చేసుకుంటున్నాం. ఆ మూల దగ్గర రండి అన్న, మూల దగ్గర రండి. అన్నీ ఇట్లా ఫుల్గా ఉంటే దొరకవు మనకి. ఆ మూల దగ్గర తోలండి. ఈ వంగంగానే సిరోడు పట్టుకోండి, తిరగదోస్తాయి, మళ్ళీ మెస్ తిరిగిపోద్ది. పోతాయి, ఆ బయటికి వెళ్ళిపోతాయి. బయటికి వెళ్ళిపోయినాం అనుకో మనం ఆపలేము, వెళ్ళిపోతాయి, డ్యామ్లోకి వెళ్ళిపోతాయి. రాని అవును రాని, ఆ పట్టుకో, ఇంకా రాని, ఇంకో గొర్రెను పట్టుకో. అట్టే వచ్చి ఇంకో గొర్రెను పట్టుకో, ఇంకో గొర్రెను పట్టుకో. ఈయన గొర్రె ఉన్నట్టుంది అదే. జాగ్రత్త జాగ్రత్త, సూటి గొర్రెలు, జాగ్రత్తగా జాగ్రత్తగా, సూటి గొర్రెలు కదా, కొద్దిగా జాగ్రత్తగా అయింది. నా నిండు సూటి గొర్రెలు ఉండేటి పైన వేయండి, ఎందుకంటే ఒకరు కింద తొక్కుకోకుండా పైన చూసుకోవడానికి అవకాశం. చిన్నంగా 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 ఎత్తండి. ఓకేనా, ఇంకా మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ అయిపోయిన తర్వాత నేను అన్న వాళ్ళతో అనేది మాట్లాడతాం, ఎందుకంటే కొద్దిగా అటు ఇటు వెళ్తున్నాయి, కొద్దిగా ఆపి ఇటు బండి లోడ్ చేస్తాం. అట్టే అట్టే రండి, అట్టే రండి. ఏ అట్రాని బాగుంటాయి, ఆడ వచ్చి పట్టుకోండి. పడినా ఇంకా పట్టుకో, సిరవాడు పట్టుకోండి. ఓకేనా, మనకి లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడదాం, ఎందుకంటే కొద్దిగా గొర్రెలకి పట్టుకోవడానికి హెల్ప్ చేయడానికి. ఇంకా వీడియో అనేది ఏముంది, ఆ వీడియోలో చెప్పిన డీటెయిల్స్ ఇంకొస్తారు అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఓకే, బండికి అనేది లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్సు, మీ పేర్లు.
మంచిర్యాల జిల్లా, తెలంగాణ, దండపల్లి మండల్ మండల్ విలేజ్ అదే దండపల్లి.
మంచిర్యాల జిల్లా, తెలంగాణ, దండపల్లి మండల్. ఓకేనా, విలేజ్ అదే దండపల్లి విలేజ్.
దండపల్లి.
అన్న, మనం నిన్నటి నుంచి, మనం నిన్న కాదు ఒక వన్ వీక్ నుంచి కాల్ చేస్తున్నారు. కొంచెం దగ్గరగానే మీరు, అంటే వన్ వీక్ నుంచి కాల్ చేస్తున్నారు. వర్షాలు అంటున్నారు, ఫుల్గా వర్షాలు అంటున్నారు మన తెలంగాణలో. కాబట్టి నేను వర్షాలు చూసుకునే రమ్మని చెప్పాను. అన్న, ఉదయం వచ్చాం మనం. ఉదయం వచ్చినప్పటి నుంచి ఒక రెండు మూడు కట్టలు చూసాం. రేట్లు ఎలా చెప్తున్నారు?
రేట్లు అంటే బాగానే ఉన్నాయి అన్న, ఎక్కువనే ఉన్నాయి.
రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక కట్ట అనేది తీసుకున్నాం కదా, ఆ కట్ట మొత్తం టోటల్ ఎన్ని వాటిలో సెలెక్ట్ పరంగానే తీసుకున్నాం.
వంద సనుగు ఉన్నాయి అన్న.
వంద ఉన్నాయి మొత్తం టోటల్ కట్ట అనేది మనకు తొంభై గొర్రెలు, తొంభై గొర్రెలు అని చెప్పారు వాళ్ళు. పిల్లలు అన్నీ మొత్తం కలిపి ఒక వంద ఉన్నాయి.
వంద
వందలో మనకు సెలెక్ట్ పరంగా
నలభై నలభై పట్టుకున్నాం.
నలభై గొర్రెలని తీసుకున్నాం. ఎంత పడిందన్న మనకి జత ప్రైజు?
ముప్పై నాలుగు వేల రెండు వందలు ఒకటి, పదిహేడు వేలు ఒక వంద,
మనకి జత వచ్చి మనకి ముప్పై నాలుగు వేల రెండు వందలకైతే జత పడింది.
రెండు రెండు వందలు.
సెలెక్ట్ పరంగా సూడు గొర్రెలు ఒక ఐదు పిల్లలు వచ్చాయి మనకి, అన్ని సూడు గొర్రెలు వచ్చాయి.
సూడి గొర్రెలు ఒక ఐదు పిల్లలు వచ్చినాయి, అన్ని సూడి గొర్రెలు వచ్చినాయి. నాకు నచ్చినాయి సూడి గొర్రెలు పట్టేసుకున్నాం.
ఓకేనా, పదిహేడు వేల ఒక వంద పడింది ఒక గొర్రె అనేది మనకి.
పదిహేడు వేలు ఒక వంద.
అన్న పర్లేనా, రీజనబుల్ రేట్ అనిపించిందా మీకు? నచ్చింది నేను చెప్పాను.
మాకు నచ్చింది కానీ రేట్ రేట్ ఎక్కువనే కానీ
రేట్ ఎక్కువనే, కాకపోతే గొర్రెలు పెద్దగా ఉన్నాయి కదా. మా ఏరియాలో లేక ఎత్తు పెద్దగా ఉన్నాయి కాబట్టి రేట్ ఎక్కువ పెట్టేసి.
గొర్రెలు నచ్చినాయి ఫస్ట్.
మీ గొర్రెలు ఫస్ట్ గొర్రెలు నచ్చాయి, ఆ రేట్ అనేది తర్వాత మనం ఒక వంద రెండు వందలు ఎక్కువ తక్కువ కానీ మీ గొర్రెలు నచ్చాయి కాబట్టి రేట్ అనేది మనం పెట్టాం.
మాకు నచ్చినాయి రేట్ అంతే.
రెండు మూడు కట్టలు చూసాం, ఆ కట్టలు మనకు నచ్చలేదు.
నచ్చలేదు,
ఒకవేళ కట్ట కూడా వేరే కట్ట కూడా బేరం చేసాం, రేట్ అనేది సెట్ కాలేదు.
రేటు సెట్ కాలేదు అది.
ఓకేనా? ఇంకా కావాలంటున్నారు కదా, కొద్దిగా చూసుకొని వర్షాలు అవి చూసుకునే రండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ మాకు వర్షాలు లేవు,
మాకు వర్షాలు ఉన్నాయి.
మా తెలంగాణలో ఫుల్ వర్షం.
మీకు తెలంగాణలో ఫుల్ వర్షాలు, కొంచెం జాగ్రత్తగా వచ్చేది. ఎందుకంటే వర్షాలు అంత అర్జెంట్ ఏం లేదు, వర్షాలు తగ్గినాకే రండి. ఈరోజు కూడా రిస్క్ చేసే వచ్చినారు అనుకుంటా నేనైతే.
అవును.
చాలామంది ఇప్పుడు నిన్న ఇంకొక లోడ్ కూడా రేపు పంపిస్తా అన్న వాళ్ళకి, జగిత్యాల అన్న వాళ్ళకి. అన్న వాళ్ళు రాలేదు ఇక్కడ, మన మీద నమ్మకంతో అన్న వాళ్ళు అమౌంట్ అనేది పంపించారు. ఈ రోజే పంపించామండి, ఇంకా ఈ టైంలో పంపించడం ఎందుకనేసి రేపు మధ్యాహ్నం ఈ టైంలో పంపిద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? మన పేరు అన్నయ్య?
మల్లేష్ అన్న.
మల్లేష్ అన్నయ్య. మన పేరు నరేషా అన్నయ్య.
నరేష్.
మన పేరు మహేష్ అన్న. పవన్. నెక్స్ట్ మీరే వచ్చేది, ఓకేనా?
నెక్స్ట్ వచ్చి
నెక్స్ట్ మీరే వచ్చేది ఇక్కడికి, అర్థమైందా? పవన్ అంటే మళ్ళీ డిప్యూటీ సీఎం కాదు, అర్థమైందా? నెక్స్ట్ బ్యాచ్కి వస్తే మీరే వస్తారు కాబట్టి కాల్ చేయండి. లేదు మీడియం మీడియం సైజు కావాలంటే మీడియం సైజు, అంటే మామూలుగా పెద్ద సైజు ఎలాంటి కూరలు కావాలన్నా చూద్దాం. ఏదైనా ముందు రోజు అనేది కాల్ చేయండి, ఓకేనా?
అదే చేస్తాం.
ఓకే, thank you. జాగ్రత్తగా వెళ్ళండి.
ఓకే అన్న,
ఏదైనా ఇబ్బందిగా ఉంటే కాల్ చేయండి, నేను మాట్లాడతాను, ఓకేనా?
సరే.
ఓకే, బండి కూడా మీరే తీసుకొచ్చారు. కిరాయి ఎంత పడింది అన్న? ఒకసారి కిరాయి గురించి మాట్లాడదాం.
ముప్పై పడ్డది అన్న.
ముప్పై వేలు అంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుందా?
ముప్పై వేలు.
ఏడు వందల యాభై అంటే అప్ అండ్ డౌన్ అనేది పదిహేను వందల కిలోమీటర్లు, ముప్పై వేలు. సేమ్ మాకు కూడా ఇక్కడే కిలోమీటర్కి ఇరవై రూపాయల లెక్కనే తీసుకుంటారు. సేమ్ ఈ మా సైడ్ కూడా అదే ట్రాన్స్పోర్ట్ పడుతుంది. సరే, ఓకేనా, జాగ్రత్తగా వెళ్ళండి.
ఓకే అన్న, thank you.
తిరిగి మా కూడా గొర్రెలు కొనిచ్చినందుకు thanks అన్న.
ఓకేనా, ఓకే ఓకే.